బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ ఆశయమైన పిరమిడ్ జగత్ సాధనలో భాగంగా గుంటూరు జిల్లా నగరంలోని చంద్రమౌళి నగర్ నందు కె.మల్లేశ్వరరావు చే నిర్మించబడిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీచక్ర పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గుంటూరు జిల్లా PSSM అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు ధ్యానం మిత్రులతో కలిసి పాల్గొని ప్రాణప్రతిష్ఠ చేసిన హిమాలయ యోగి శ్రీ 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 సంత్ సదానందగిరి మహారాజ్.
జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీచక్ర పిరమిడ్కు, లక్ష్మీ వెంకటేశ్వర శ్రీచక్ర పిరమిడ్కు, మల్లేశ్వర స్వామి వారికి, అందరికీ, ధ్యానులందరికీ జై శ్రీమన్నారాయణ. జై హో పత్రిజీ.
ఇంకో జై హో.
హిమాలయ పర్వతాల్లో ఉన్న శంభాల క్షేత్రం నుంచి ప్రస్తుతం మనము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీచక్ర పిరమిడ్కు విశేషమైన శక్తి ప్రవహిస్తూ ఉంది. ఆ శక్తి నుంచి ఈ మొత్తం విశ్వంలోకి సరఫరా అవుతుంది. మనం అందరికీ ఇక్కడ ధ్యానం చేస్తున్న అందరి దేవుళ్లకు ఆ శక్తిని పొందుతున్నాము.